హాయ్ హలో అండి. నిన్నైతే అంబేద్కర్ జయంతి సందర్భంగా కొంతమంది చేసిన ప్రవర్తన ఎలా ఉందంటే నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక వర్గానికి చెందిన వ్యక్తిలాగానే ఉంది. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్దేశం వర్గం కోసం కాదు, మనుషుల్లో సమానత్వం కోసం అని నేనైతే అనుకుంటా. దానికి కారణం ఏంటంటే మన దేశంలో కొంతమందికి వర్గం పేరు పెట్టి విద్యకు అలాగే సమాజంలో బతకడానికి కొన్ని హక్కులు లేకుండా చేశారు. దానికి కారణం ఏంటనేది మీకు చరిత్రపై అవగాహన ఉంటే మీకు అర్థమవుతుంది. ఆ విషయాన్ని పక్కన పెడితే ఏ వర్గాన్ని అయితే వివక్ష పేరుతో దూరంగా పెట్టారో ఆ వివక్షను అనుభవిస్తూ కష్టపడి చదువుకున్న వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అయితే తర్వాత పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళి విదేశాలలో ఉన్న ఆర్థిక ఆధునిక అభివృద్ధి, ప్రజల్లో ఉన్న సమానత్వాన్ని గమనించి నా దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇదే విధంగా చదువుకుంటే నా దేశం కూడా ఈ దేశాల్లాగే ఆర్థికంగా ఆధునికంగా అభివృద్ధి చెందుతుందని భావంతో ఒకే దేశంలో పుట్టిన భారతీయులందరికీ సమాన హక్కులు ఉండాలి, చట్టం ముందు అందరు సమానమైన భావన కల్పించిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరికైతే హక్కులు లేవో వాళ్ళకి హక్కులు కల్పించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నిన్న అంబేద్కర్ జయంతి సందర్భంగా కొంతమంది చేసిన విధానం, ఆ వింటున్న పాటలో దళితులకు మాత్రమే సంబంధించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విధంగా అయితే ఉంది. దయచేసి అర్థం చేసుకున్న సోదరులారా, అంబేద్కర్ ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు, దేశ ఆర్థిక ఆధునిక అభివృద్ధి కోసం ఆరాటపడిన వ్యక్తి అని నా ఉద్దేశం. జై హింద్.